హాయ్ ఫ్రెండ్స్, మేము రోజు మీకు మా farm house చూపిస్తాను రండి. రీసెంట్గానే పెట్టాము ఇది. ఇంటి చూస్తే అరటి చెట్లు ఉన్నాయి, పక్కనే చెరకు చెట్లు ఉన్నాయి. చెరకు చెట్లు అన్నీ ఆర్గానిక్గా పెట్టాం, వితౌట్ ఎనీ కెమికల్స్. అండ్ ఇందులో పసుపు వేసాం. ఇది వచ్చేసి నాటు గులాబీ, అండ్ ఇవి వచ్చేసి మందార పూలు. అండ్ అక్కడక్కడ చిన్న చిన్న కొబ్బరి చెట్లు వేసాం. వచ్చేసి అన్ని గులాబీ చెట్లు పెట్టాము. ఈ మందార పూలు దేవుడు డైలీ దేవునికి పూజకి యూజ్ అవుతాయని మందార చెట్లు చాలా పెట్టాం. అండ్ టేకు చెట్లు కూడా పెట్టాము. మధ్య మధ్యలో కొన్ని బంతి పూలు, గన్నేరు చెట్టు, కొబ్బరి చెట్టు పెట్టాం. ఇక్కడ వచ్చేసి కంప్లీట్ గా గోంగూర తోట, చాలా పెద్ద తోట వేసాం గోంగూరకి.
ఇట్లా నాకు
గోంగూర తోట పెట్టాం. చూడండి మా గోంగూర తోట.
మిక్కీ చెప్పు, ఇది మీ ఫామ్ కదా, చెప్పు అందరికీ ఫామ్ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి అని.
Go. Mm. Subscribe నా వీడియో సరేనా?
సరే, ఇవాళ నీకు ఏం చేశారు ఇయర్కి?
ఈరోజు మా బేబీ ఇయర్ పర్సింగ్ కూడా చేసేసాం.
Look at this tiny flower.
Ricky, నువ్వేం చేస్తున్నావు? గోంగూర తెంపుతున్నావా? ఏం చేస్తావు గోంగూరతోని?
అచ్చడా.
పచ్చడి చేస్తావా?
నీకు ఇష్టమా గోంగూర పచ్చడి?
నీకు చేయొచ్చా?
చెయ్యొచ్చు.
చేయొచ్చా?
అటు చూడు మామను.
ఎంజాయ్ చేస్తున్నారా గోంగూర తోటలో మీరు?
ఇది మా జామ చెట్టు. వచ్చేసి సీతాఫలం చెట్టు. రీసెంట్ గానే ప్లాన్ చేసాం. ఒక టూ త్రీ ఇయర్స్ లో వచ్చి సీతాఫలాలు తినొచ్చు డైరెక్ట్ చెట్టు మీద. అండ్ ఇది వచ్చేసి గోరింటాకు. నా పిల్లలకి గోరింటాకు చాలా ఇష్టమని నేను మంచి గోరింటాకు చెట్టు పెట్టా.
అటు
గోరింటాకు చూడండి మా బేబీ గోరింటాకు.
గోరింటాకు.
ఈ చెట్టు పట్టుకో నాన్న, మిక్కి చెట్టు పట్టుకో.
ఇది తీసేస్తా.
అయ్యో అబ్బో నీ బిడ్డ.
ఇది వచ్చేసి జామ చెట్టు. అల్లనేరేడు చెట్టు కూడా ఉంది ఇక్కడ, చూపిస్తాను రండి. మా అల్లనేరేడు చెట్టు ఇదిగోండి, ఇది అల్లనేరేడు చెట్టు. బతుకమ్మకి కోసం తంగేడు పూలు కూడా పెట్టాం. తంగేడు పూలు కూడా పూసాయి. దొరకట్లేగా, అందుకే నేను ముందుగానే నేను తంగేడు పువ్వు పెట్టుకున్నాను.
Dragonfly.
ఈ బతుకమ్మకి ఈసారి ఇదే యూజ్ చేస్తా. ఇది గోరింటాకు చెట్టు, హెల్త్ కి చాలా మంచిదని డేట్స్ ట్రీ కూడా ప్లాన్ చేశాను. అండ్ మా హైకి favourite dragon fruit, dragon tree కూడా ప్లాన్ చేసాము recent గానే.
I want also forever.
గాడి favourite dragon fruit.
My favorite dragon fruit.
The dragon fruit tree a climber.
Yeah yeah ఇదండి మా చిన్న క్యూట్ ఫామ్ ఎలా ఉంది. ఇదే మా ఫామ్. ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.